దేనికి ఈ అబద్ధాలన్నీ మీరు చెప్పేది? తెలుగుదేశం పార్టీ టికెట్ కోసం. తెలుగుదేశం పార్టీ టికెట్టు చంద్రబాబు నాయుడు చేతుల్లో ఉంటుంది. కానీ నిన్ను ఎమ్మెల్యే చేసే అధికారం చంద్రబాబు నాయుడు చేతుల్లో ఉందే ప్రవీణ్? లేదు, ఈ ఊరు ప్రజల చేతుల్లో ఉంది. నువ్వు నాలుగు అబద్ధాలు చెప్పినా, మాతో కొట్లాడినట్టు నటించినా, కేసులు పిండాయని అబద్ధాలు చూపించినా, రకరకాలుగా నువ్వు డ్రామాలు ఆడితే టిక్కెట్ తెచ్చుకోగలుగుతావేమో, కానీ నీ అబద్ధాల వలన నా వ్యక్తిత్వం మీద మసక మరక పూసి ప్రజలు నమ్మించి నేను గెలవాలని నువ్వు అనుకుంటున్నావు చూడే, ఇది కష్టం, కష్టం. ఏ అబద్ధానైనా నువ్వు ఎన్నిసార్లు చెప్పినా 100లో 10 మందినో 15 మందినో 20 మందినో నమ్మించగలుగుతావు, కానీ 80 మందిని నమ్మించలేవు. ఆ 20 మందిని కూడా ఒక్కసారి నమ్మిస్తావు, 2 సార్లు 10 మందిని నమ్మిస్తావు, మూడోసారి ఒక్కరిని కూడా నమ్మించలేవు. అందుకే నీ ఆయుధం అబద్ధం అనేదాన్ని వదిలేసి ప్రజాసేవ అనే ఆయుధాన్ని చేత పట్టి నీవు నిజాయితీగా వ్యవహరించడం నేర్చుకోగలిగితే రాజకీయాలలో నీకు ఈ రోజు కాకపోయినా ఏ రోజైనా పదవి వస్తుంది. పదవి రాకపోయినా ప్రజల హృదయాలలో గౌరవం ఉంటుంది. ఇదే మేము నమ్మినది. నాకంటే ముందు వెనక తరాల వారు నాకు చూపించినది కూడా ఇదే. నేను కూడా నీకు ఇదే చెప్తాను.